రైతు సోదరులకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ పంట మా బాధ్యత అనే నినాదంతో రైతు పంటను నాక్రో టీం వారు సందర్శిస్తున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా నాక్రో టీం నల్గొండ జిల్లా నెల్లబండ గ్రామంలోని యాదగిరి గారి నిమ్మ పంటను సందర్శించడం జరిగింది. నాక్రో టీం యాదగిరి గారితో చర్చించిన విషయాల గురించి ఈ వీడియోలో మనం చూద్దాం.
మాది ఇటు నెల్లిబండే,
నెల్లబండ, నల్గొండ డిస్ట్రిక్ట్.
నల్గొండ డిస్టిక్.
ఓకే, నకిరేకల్ దగ్గర. అయితే సార్ మొత్తం సుమారుగా ఎన్ని ఎకరాలు పెట్టుకున్నారు నిమ్మ తోట?
ఓ 12 ఎకరాలు ఉంటుంది సార్, 12, 15 ఎకరాలు.
12 ఎకరాలు ఉంది. ఓకే, ఇప్పుడు మీకు ప్రధానంగా మీకు సమస్యలు ఏమున్నాయి మీకు నిమ్మ తోటలో?
సమస్యలు అంటే ఇగురు బాగా వస్తుంది, ఇగురు బాగా వస్తుంది, మన పంట కూడా బాగా రావాలి, కాపు రావాలంటే
ఓకే, కావాలి అన్నప్పుడు ఏంటంటే సార్ మనకి జనరల్గా ఏమైనా పంట మనం స్టార్ట్ చేసిన తర్వాత గ్రోత్ బాగుంటుంది. న్యూట్రెంట్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఏమవుతుందంటే చెట్టు కొంతవరకు దాని గ్రోత్ వచ్చిన తర్వాత న్యూట్రెంట్ ప్రాబ్లం వల్ల కొంత కాయ అనేది వచ్చి మిగతా కాయ అనేది రాలిపోయిద్ది అనమాట.
అంతే.
సో దానికి కావాల్సిన న్యూట్రెంట్ మనం ఇచ్చినట్టయితే ఆ కాయ అనేది నిలువ ఉండడానికి ఉంటుంది, కొత్త కాపు అనేది రావడానికి ఉంటుంది. ఇవి మీరు ఏమైనా రీసెంట్గా ఏమైనా న్యూట్రెంట్స్ ఏమైనా ఎక్కిస్తున్నారా?
ఏం చేయలే, ఇప్పుడు నేను స్టార్ట్ చేద్దామని మీ శక్తి మంచిగా ఉంటుందని మిమ్మల్ని పిలిపించిన సార్, అంతేగాని ఇప్పుడు బాగుంటుందని.
ఓకే, ఇప్పుడు మా శక్తి అనేది ఏంటంటే మీకు ఓన్లీ గ్రోత్ వరకు మీకు కొన్ని పోషకాలు ఏవైతే ఇప్పుడు మన జనరల్గా మనం ఏంటంటే ఇది వరకు మనం పాతకాలంలో చూసుకున్నట్టయితే మనం ఓన్లీ పెంటబోగు, తర్వాత మనం ఈ వర్మీ కంపోస్ట్ లాంటివి ఇలాంటివి వేసి మనం పండించే వాళ్ళం, లేకపోతే సారవంతాన్ని పెంచుకునే వాళ్ళం.
అంతే.
కానీ ఇప్పుడు మనం అవి మన పెంటబోగు కావాలంటే మనకు దొరుకుతుందా? దొరకట్లేదు. ఎందుకంటే సపోజ్ మీరే మీ తాతగారు ఉన్నప్పుడు ఏమైనా ఆవులు ఉండేవా?
అప్పుడు ఉండే కానీ ఇప్పుడే ఎక్కడ ఇప్పుడు
ఇప్పుడు మీ తాతగారు ఉండేటప్పుడు ఒక ఆవు 10 ఆవులు 5 ఆవులు ఉండేవి. వాటిని తీసుకొచ్చి వేసేసేవాళ్ళు, దెబ్బ డీకంపోజ్ చేసి తీసుకొచ్చి వేసేవాళ్ళు, సారవంతం ఉండేది. దానికి చెట్టుకు కావాల్సిన ప్రోటీన్స్ అనేవి, న్యూట్రన్స్ అనేవి దొరికేది మీకు.
అంతే.
కానీ ఇప్పుడు మీరు కావాలన్నప్పుడు మీరు వేస్తున్నారా?
ఇప్పుడు ఎక్కడిది
వేయట్లేదు. మరి వేయకుండా మీకు పంట రావాలంటే ఎలా వస్తుంది?
అంతే కదా సార్, ఇప్పుడు మంచిగా రావాలనే మిమ్మల్ని పిలిపించింది దానికోసమే మేము.
అది రావాలి అన్నప్పుడు ఏంటంటే మనకి అది దొరకట్లేదు కాబట్టి మన దగ్గర ఏంటంటే శక్తి అనే ప్రోడక్ట్ ఉంది. సో దాంట్లో ఏంటంటే హ్యూమిక్, ఫల్విక్, సివిడి, ఎమినో, సిలికాను, ఇప్పుడు ఆముదం కానీ నీమాయిల్ కానీ ఇవన్నీ యాడ్ చేసి మనకి ఇస్తారనమాట. అది ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే మనకి రూట్ డెవలప్మెంట్ బాగుంటుంది. రూట్ డెవలప్మెంట్ బాగుండి చెట్టుకు కావాల్సిన ఈ మట్టిని కూడాను సారవంతాన్ని పెంచుకోవడానికి కూడాను బాగుంటుంది. సో మట్టి సారవంతం ఉంటే కదా చెట్టుకు అనేది పోషకాలు దొరుకుతాయి.
అంతే.
చెట్టుకి పోషకాలు దొరికితే కదా మనకి కాయలు అనేవి కానీ పూత అనేది కానీ కాయ సైజు రావడానికి కానీ అవకాశం ఉంటుంది. సో మనం అది చెట్టు మొదటికి మనం చెట్టుకి ఇవ్వకుండా చెట్టు నుండి మనకి కావాలంటే ఎట్లా వస్తుంది?
ఓకేనా?
ఓకే.
సో దీన్ని ఏంటంటే మనం చెట్టుకి కంప్లీట్గా మనం ఇవ్వాల్సింది ఇస్తే మనకు కావాల్సింది చెట్టు అనేది మనకి. ఇదే సార్ శక్తి మీకు చెప్పింది, మీరు అడిగింది. దీన్ని మీరు ఎక్కించుకున్నట్టయితే మీకు ఏమైనా డౌట్ ఉన్నా సరే ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేసి ఉంటుంది, ఏమేమి ఉంటాయి, ఏంటి ఏంటి ఎంత పర్సెంట్ అని. ఇది డ్రిప్లో ఎక్కించినట్టయితే ఈ మొత్తం ఈ మీరు ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో మీరు ఇది ఎక్కించిన వారం నుండి 2 వారాలు 2 వీక్స్ ఎక్కించిన తర్వాత మీ తోటను మీరే అప్పుడు గమనించగలరు మీకు బాగా ఎలా తోట మారింది ఏంటి అనేది.
ఇక్కడికి రండి.
మళ్ళీ మీకు ఖచ్చితంగా మళ్ళీ మీకు 15-20 రోజుల తర్వాత మేము మళ్ళీ మీ తోటకు వస్తాం. మేము వచ్చిన తర్వాత మీరు వాడింది ఎలా ఉంది ఏంటని మీరు చెప్తారు. కానీ
మీరు కావాలంటే డిఫరెన్స్ చూడండి.
మంచిగా ఉంటుందని.
ఫస్ట్ మీరు కొంచెం పొలానికి వాడేసి తర్వాత మళ్ళీ ఇంకా మీరు వేరే ఏవైతే వాడతారో అదే చూడండి.
సార్ మీరు ఫస్ట్ ఒక వారం ఈ రోజు వదిలేరు, నెక్స్ట్ ఇదే రోజు మళ్ళీ గురువారం మళ్ళీ ఇదే రోజు మళ్ళీ వదిలేసరికి మీకు తోటలో మార్పు అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.